So you're watching our video, welcome back to our channel and this is part 2 of turning rupee 1 into car. So guys, last వీడియోలో మనం 17,640 రూపీస్ అయితే సంపాదించాం. బట్ ఇవాటి వీడియో ఇంకా చాలా ఎక్సైటింగ్ గా ఉండబోతుంది, ఎందుకంటే నేను చేయబోతున్నాను 3 డిఫరెంట్ బిజినెసెస్. సో ఎలాగైనా సరే ఇందులో నుంచి సంపాదించే డబ్బుతో ఢిల్లీలో ఒక కార్ కొనాలనుకుంటున్నాను. ఓకే గైస్, అయితే నేను నా ఫస్ట్ బిజినెస్ కోసం వచ్చాను with the Shark Tank pitch. ఇందులో పిచ్ చేసేది నేనే అండ్ ఇందులో ఇన్వెస్టర్ కూడా నేనే. నేనే రాజు, నేనే మంత్రి, నేనే దొంగ, నేనే పోలీస్. బాగుందా?
ఇది చూశాక నా లైఫ్ మీద చిరాకొచ్చేసింది.
సో గాయస్, ఇతనే నితీష్ ఫ్రమ్ బోలే బటూరే వాలా. తనకు క్లౌడ్ కిచెన్ ఉంది, అందులో చోలే బటూరే, కచోడి ఇవన్నీ సెల్ చేస్తూ ఉంటాడు. అండ్ లాస్ట్ టైం ఒక క్యారవాన్ వీడియో ఒకటి చేసాం కదా, అందులో ఇతనికి ప్రమోషన్ కూడా చేసాం. సో గైస్, మనం క్యారవాన్ వీడియో చేస్తున్నప్పుడు 1 రూపీకి చోలే బటూరేని అమ్మాం. అప్పుడు అందరూ చాలా హ్యాపీగా దాన్ని తిన్నారు. నేను అప్పుడే అనుకున్నాను లైఫ్ లో ఎప్పుడైనా ఒకసారైనా ఫుడ్ బిజినెస్ ట్రై చేయాలని. అంటే మా పాస్ట్ రికార్డ్ చాలా అద్భుతంగా ఉంది.
స్నేహాన్ని ఇలా కూడా వాడుకోవచ్చు అనుకోలేదురా.
అవును, అదిరిపోయింది.
సో ఫ్యూచర్ కూడా బానే ఉంటుంది కదా, అందుకే నేను ఒక ఆఫర్ తీసుకొచ్చాను.
తప్పకుండా.
నీ మెనూ చాలా చిన్నది, సో వాటిలో హాట్ సెల్లింగ్ ఐటమ్స్ ఏంటో మనకి బాగా తెలుసు, like momos, burgers, pizza.
yeah,
Investment మొత్తం నాది, వస్తువులన్నీ నేనే కొనుక్కొస్తాను.
ఐడియా బాగానే ఉంది. బిజినెస్ కూడా రేషియోలో ఉంటే చాలా బాగుంటుంది.
అందులో 80% మార్జిన్ నాకు, మిగతా 20% నీకు, అంటే ప్రాఫిట్ నుంచి.
దీని గురించి నేను కొంచెం ఆలోచించి చెప్తాను.
ఎందుకు బ్రో సడన్ గా ఏమైంది? మీరు చాలా మంచి ఎక్సైట్మెంట్తో ఒక మంచి బిజినెస్ ఆఫర్ని తీసుకువెళ్ళి వాళ్ళకి చెప్తే, మీ ఫ్రెండ్ అదంతా విని నేను ఆలోచించి చెప్తానని చెప్తే మీకు ఎలా ఉంటుంది? జెన్యున్గా చెప్పాలంటే నా మూడ్ మొత్తం పాడైపోయింది.
నాకు కొంచెం డౌట్ఫుల్గా ఉంది. గట్ ఫీలింగ్ ఎలా ఉంది అంటే వర్కౌట్ అవుతుందో లేదో అని.
చూడు ఇన్వెస్ట్మెంట్ మొత్తం నాదే, అంటే యాడ్స్ అవన్నీ నేనే చూసుకుంటాను. సేల్ అయితే తప్పకుండా బూస్ట్ అవుతుంది.
సరే, అయితే నేను మా మమ్మీని అడిగి చెప్తాను, ఎందుకంటే సగం పనులు నాకు ఆవిడే చేసి పెడతారు. సో మమ్మీని ఒకసారి అడిగి మీకు కాల్ చేసి చెప్తాను.
Done, thank you so much.
okay.
Nitish నన్ను టైం అడిగాడు. చూడండి గైస్, ఓపెన్ చేయాలనుకుంటే నేను కూడా మా ఇంట్లో క్లౌడ్ కిచెన్ ఓపెన్ చేయొచ్చు. కానీ నా పర్స్పెక్టివ్ ఏమిటంటే నేను ఈ బిజినెస్ ని షార్ట్ టైం పీరియడ్ లో చేయాలనుకుంటున్నాను, 7 to 10 days. So నేను ఎందుకెళ్ళి FSSAI licence తెచ్చుకోవాలి, ఆ డాక్యుమెంటేషన్ తో నాకు అవసరం లేదు. నా పర్స్పెక్టివ్ చాలా సింపుల్. నితీష్ తో నేను పార్ట్నర్షిప్ చేయాలనుకున్నాను, బట్ నితీష్ నో చెప్తే ఇకప్పుడు నాకు వేరే మార్గం లేదు. నేను వెళ్తాను, FSSAI licence తెచ్చుకుంటాను, తప్పకుండా ఈ బిజినెస్ చేస్తాను. ప్రోటీన్స్ లైఫ్ లో చాలా ముఖ్యం. సో గైస్, నేను జిమ్ కి బయలుదేరుతున్నాను. And I have a good news. Nitish మనకి ఫోన్ చేశాడు, ఓకే అని చెప్పాడు. తను వాళ్ళ ఇంట్లో మాట్లాడి మనకి చెప్పింది ఏమిటంటే 5% కొంచెం అటు ఇటుగా మార్చేశాడు. ఇప్పుడు మా డీల్ 75% నాకు, 25% తనకి in all products. Fukra Insaan ఎప్పుడు పెద్ద పెద్ద పనులే చేస్తూ ఉంటాడు బ్రో. ఎంత పెద్దవంటే అప్పుడప్పుడు జైలుకి కూడా వెళ్తూ ఉంటాడు.
ముందు వీడిని జైల్లో పడేయండిరా బాబు.
కొంచెం ఓవర్ అయింది కదా, కట్ కట్ కట్. సరే, నేను జిమ్కి బయలుదేరుతున్నాను. జిమ్ నుంచి వచ్చిన తర్వాత నేను రీసెర్చ్ చేస్తాను. అంటే ఈ రా మెటీరియల్స్ ఉన్నాయి కదా, అవి మనకి చీప్గా ఎక్కడ దొరుకుతాయని తెలుసుకోవాలి. జిమ్కి వెళ్ళొస్తా. సో మనకి డీల్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. నితీష్ మనకి కన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇప్పుడే చాలా ముఖ్యమైన పని మొదలవుతుంది, అంటే మన బేస్ ని స్ట్రాంగ్ చేసుకోవడం. తక్కువ ధరకి మంచి రా మెటీరియల్స్ ఎక్కడ దొరుకుతాయి. నేను ఇంతకు ముందు కూడా బిజినెస్ చేసేవాడిని ఇండస్ట్రియల్ ఏరియాలో. సో నాకు తెలుసు ఇలాంటి వాళ్ళు ఎక్కడ ఎలా డీల్ చేస్తారో నాకు బాగా తెలుసు. రా మెటీరియల్స్ మనకి ఇస్తున్నారు రమేష్ బ్రో. మీరే చూడండి ప్లీజ్, నంబర్ మాత్రం చూడొద్దు. ప్రైస్ చాలా బాగుంది. అంటే 4 రూపాయలు ఒక మోమోకి, 6 నుంచి 8 రూపాయలు పిజ్జా పాకెట్ కోసం, 300 రూపాయలు 2.5 కిలోల పొటాటో. ఇంతకన్నా ఎక్కువ క్యాల్కులేషన్స్ మీకు చెప్తే మీకు నిద్ర వచ్చేస్తుంది.
కారు కొనే ప్రాసెస్లో నా iPhone 14 విరిగేలా ఉంది. సో గాయ్స్, మనం ప్యాకేజింగ్కి కావాల్సినవన్నీ కొనేసుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సింది మోమోస్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా ఇలాంటి ఓ 2-3 రా మెటీరియల్స్ కావాలి. అవి తెచ్చుకొని బిజినెస్ మొదలు పెడదాం. Let's go. మనం పెరి పెరి ఫ్రైస్ లాంచ్ చేస్తే బాగుంటుంది కదా.
ఓకే ఓకే.
పెరి పెరి అని చెప్పి 20-30 రూపాయల దాకా ఎక్కువ తీసుకోవచ్చు.
<laughs> ఇతని దగ్గర మంచి మార్కెటింగ్ టాలెంట్ ఉంది.
సో గాయ్స్, ఇప్పుడు ఫైనలీ రా మెటీరియల్స్ అన్నీ రెడీ అయిపోయాయి. అండ్ ఇవన్నీ అరేంజ్ చేసి తీసుకురావడానికి నాకు 2 రోజుల దాకా పట్టిందనుకోండి.
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. 250 కన్నా ఎక్కువే ఉంది.
5 రూపాయల ప్యాకేజింగ్, 5 రూపీస్ మేము టిప్స్ కూడా ఇస్తూ ఉంటాం. సో రఫ్గా మనకి 40 నుంచి 45 వరకు కాస్టింగ్ వస్తుంది.
40, 45.
అండ్ ఇందులో నాకు తెలిసి అంటే ఫుడ్ బిజినెస్లో 100% వరకు మార్జిన్ అయితే వస్తుంది. అంటే ఎగ్జాంపుల్కి మనం మెక్డీ తీసుకుందాం, 110 రూపాయలకి అమ్ముతారు, చాలా తక్కువ ఉంటుంది, 100 గ్రాములు కూడా ఉండదు అనుకుంటాను కదా.
అవును, 100 గ్రాముల కన్నా తక్కువే ఉంటుంది.
సో మేమైతే చాలా ఎక్కువ మార్జిన్ అయితే పెట్టుకున్నాం. అలాగే ఇందులో మంచి క్వాంటిటీ ఇంకా క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తాం. మెన్యూ మొత్తం టేస్ట్ చేసిన తర్వాత బ్రో నితీష్ చాలా గొప్ప షెఫ్ అని ఒప్పుకుంటాను, నిజంగా చాలా అద్భుతంగా వండుతున్నాడు. కానీ తను మోమోస్ కోసం చేసిన చట్నీయే నాకు అసలు నచ్చలేదు.
తిని చూడండి.
Cheers to the Fukra Insaan kitchen. So guys, పొద్దున్న నుంచి అయితే ఆర్డర్ చాలా డల్గానే ఉంది. ఆ తర్వాత నితీష్ అయితే ఒక్క ఆర్డరే కంప్లీట్ చేశాడు. కానీ రాత్రి అయ్యేసరికి ఇక్కడికి రమ్మని నాకు ఫోన్ వచ్చింది, బ్రో చాలా ఆర్డర్లు వస్తున్నాయని. నేను బయలుదేరి వస్తానని చెప్పి వచ్చేసాను. సో ఈ డబ్బాలో ఫ్రెంచ్ ఫ్రైస్ ఉన్నాయి చూడండి.
చూడండి, నా చేతులు ఖాళీగా లేవు.
అతనేమో అక్కడ ఇంకోటి వండుతున్నాడు. ఒక ప్లేట్ మోమోస్, 2 డ్రింక్స్. ఎక్కువ ఎక్కువ మంచి మంచి లాభం సంపాదించాలి. ఇప్పుడు మాకు దాదాపు ఒక 1100-1200 రూపాయల దాకా ఆర్డర్స్ వచ్చుంటాయి. ఇందులో మా మార్జిన్ 55%. తనకు రావాల్సింది కూడా పక్కన పెట్టేస్తే 40% వస్తుంది. అంటే రఫ్గా క్యాల్కులేట్ చేసుకున్నా ఇప్పటికే మేము 400 నుంచి 500 దాకా సంపాదించుంటాం. Let's go. Oh sorry పడిపోయింది.
It's okay.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి bro. Okay okay, thank you bro.
Okay okay.
అతను జొమాటో నుంచి వచ్చాడు కానీ స్విగ్గీ డ్రెస్ వేసుకున్నాడు. <laughs> వేరే లెవెల్లో ఉన్నారు బ్రో. నన్ను చూడు నువ్వు. అరే,
కస్టమర్స్కి పెట్టవా? మొత్తం నువ్వే తినేస్తావా? <laughs> తిన్న చాలు కాపు.
only reason I'm not opening a cloud kitchen. యాక్చువల్గా ఒకవేళ నేను కనుక తెరిస్తే వండినవన్నీ నేనే తినేస్తూ ఉంటాను, ఇక కస్టమర్లకి ఏమిస్తాం?
ఇది నిజమే. ఓకే గాయ్స్, సో ఇది డే 2.
అభిషేక్ బ్రో రాలేదు, సో నన్ను పంపించారు. అప్డేట్ ఏదైనా ఉందా తెలుసుకోమని, బిజినెస్ ఎలా ఉందో తెలుసుకోమని.
గాయ్స్, ఉదయం నుండి చాలా ఆర్డర్స్ వచ్చాయి. నాకు తెలిసి ఈరోజు మనం కనీసం 40 ఆర్డర్లన్నా కంప్లీట్ చేస్తాం.
అవునా? అభిషేక్ బ్రో వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. ఎప్పుడు వస్తాడో తెలీదు, ఒకసారి ఫోన్ చేసి చూస్తాను. నేనున్నాను కాబట్టి బిజినెస్ గురించి దిగులే వద్దు.
జాసూస్ బ్రో అయితే కరెక్ట్గా చెప్తున్నాడు, నేను ఇంట్లో పడుకొని నిద్రపోవచ్చు. మీరు మంచి బిజినెస్ మ్యాన్ కదా, అంటే బిజినెస్లో అతనికి అసలు ఒక్క ముక్క కూడా రాదంటే నమ్మండి. గాయస్, నేను మీకు ఒకటి మాత్రం గ్యారంటీగా చెప్పగలను, ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే it's a 24/7 job. అతని మైండ్లో బిజినెస్ తప్ప ఇంకేం ఉండదు. నేనైతే ఎప్పుడూ అంతే బ్రో, నేను ఏదైనా స్టార్ట్ చేస్తే సక్సెస్ అయ్యేంత వరకు కూడా నాకు అసలు నిద్ర కూడా రాదు. నేను నిజం చెప్తున్నాను జెన్యున్గా. నేను బాగా అనలైజ్ చేసి ఫస్ట్ డే మేము ఎక్కడ తగ్గామో తెలుసుకున్నాను. అండ్ ఈ ప్రోడక్ట్ కాస్టింగ్ కూడా టోటల్ చేస్తే 149 వరకు వస్తుంది. అండ్ ఈ డ్రింక్స్ అయితే 99 రూపీస్ వరకు అవుతుంది. సో టోటల్గా ఎవరైనా మినిమం ఆర్డర్ చేసుకున్నా సరే ఖచ్చితంగా ఈ రెండు తీసుకుంటారు. అండ్ వాళ్ళకి మేము ఫ్రీ డెలివరీ చేసి అండ్ డిస్కౌంట్ కూడా ఇవ్వాలి. సో మినిమం యావరేజ్ వాల్యూ, అదే మా ఆర్డర్ వాల్యూ ఎంతంటే అది 258 రూపీస్. అండ్ అందులో నుంచి 28% అయితే జొమాటో వాళ్ళు తీసుకుంటారు. 54% మనకి లాభం వస్తుంది.
80 రూపీస్ డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత, అంటే మనం డిస్కౌంట్లు ఇచ్చి యాడ్లు వేసి దానివల్ల మనకి నెక్స్ట్ డే వచ్చిన రెస్పాన్స్ అయితే అద్భుతం అని చెప్పాలి. నేను ఇక్కడికి రావడంతో చోలే బొటూరేలు మోమోలు తింటున్నాను. ఇలాగే ఇంకో 3 రోజులకి ఇక్కడికి వస్తే నా డైటింగ్ మొత్తం పాడైపోతుంది. పొద్దునుంచి మనోడు 18 నుంచి 20 ఆర్డర్స్ వరకు కంప్లీట్ చేశాడు. జొమాటోలో మనకి 6,000 రూపాయలకి సేల్ చూపిస్తోంది. కానీ ఇప్పటికే నేను ఇక్కడికి వచ్చి ఆల్రెడీ అరగంట అవుతోంది బ్రో, ఒక్క ఆర్డర్ కూడా రాలేదేంటి
ఒకేసారి ఎలా వస్తాయి బ్రో? ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఒకేసారి మోమోలు బటూరాలు తింటూ ఉంటారా ఏంటి?
బ్రో? మనం గనక 25% ఆఫర్ ఇస్తే ఇక అంతే, ఫ్లాట్ గ్యారంటీగా డబ్బులు వర్షం కురుస్తుంది.
సరే ఆగండి, ఇప్పుడే చేస్తాను.
అయ్యయ్యో వద్దు వద్దు బ్రో, అలా చేస్తే మన ప్రాఫిట్ మార్జిన్ తగ్గిపోతుంది. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఆర్డర్స్ ప్యాక్ చేసి పంపిస్తున్నా. నితీష్ బ్రో వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా.
ఓహోహో సరే ఇవ్వు, నేను వచ్చి ప్యాక్ చేస్తాను.
4 డబ్బాలు పెట్టేశాను, ఇంకేం చేయాలి?
ఒక డ్రింక్ కూడా మనం ప్యాక్ చేసి ఇవ్వాలి బ్రో. ఈ డ్రింక్ కూడా పెట్టండి అందులో.
ఇది అంతేనా?
అంతేనా? ఆర్డర్ కంప్లీట్ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే,
డన్ డన్ డన్.
తీసుకోండి అన్నా.
Thank you అన్నా, thank you.
Smart work ఎప్పుడు పనిచేస్తుంది బ్రో. యాక్చువల్లీ ఇంత రిటర్న్ వస్తుందనైతే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ స్ట్రాటజీ బాగానే పనిచేసింది. నిజం ఒప్పుకోవాల్సిందే, నితీష్ ఆర్డర్స్ లిటరల్గా 3x అయిపోయాయి. ఉదయం పూట 25 to 30 orders చేస్తాడు, కానీ ఇప్పుడేమో 75 to 80 orders అయితే చేస్తున్నాడు. So guys, after 7 days finally cloud కిచెన్లో బాగా కష్టపడ్డాను గాయ్స్, బాగా కష్టపడ్డాను. సో ఇప్పుడు ఎంత వచ్చిందో చూద్దాం. టోటల్గా జొమాటోలో మనం చేసిన సేల్ 32,400 రూపీస్. అండ్ ఇందులో డిస్కౌంట్ కూడా కలిపేసాం. ప్లస్ ఇందులో 28% జొమాటో కమిషన్ ఉంటుంది. అయితే మనకి మిగిలింది 23% 328 రూపీస్. 54% మన ప్రాఫిట్ అయితే ఉంది. మన దగ్గర మిగిలింది 12,597. <laughs> ఇందులో 25% నేను నితీష్కి ఇవ్వాలి. సో ఇక చివరికి మన దగ్గర మిగిలేది 9,450. ఈ రోజు నాకు రెస్ట్ కావాలి, మనం రేపు నుంచి మొదలు పెడదాం. Bye. Alright guys, so day number 8, Jasoos the gangster చాలా దారుణమైన హెయిర్ కట్ ఇంకా బియర్డ్ కట్ చేసుకొని వచ్చారు. కానీ ఇక్కడ నుంచి మన ప్రయాణం చాలా డిఫరెంట్ గా ఉండబోతుంది, ఎందుకంటే కారు కొనే స్పీడ్ ని మనం పెంచాలి. సో ఇప్పుడు జాసూస్ బ్రో సైంటిస్ట్ టీవాలాగా మారబోతున్నాడు. టీ షాప్ ఓపెన్ చేస్తాడు.
మంగళమూర్తి, ఈ దెబ్బకి నా డబ్బులు రెండింటిలు అయిపోవాలి.
ఇదిగోండి 2,000 రూపీస్ పెట్టుబడి పెడుతున్నాను. కానీ నేను చేయబోయే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ అక్కర్లేదు.
ఈ ప్రపంచంలో చాలా మంది ఎంబీఏ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, ఎంబీబీఎస్ వాళ్ళు టీలు అమ్ముకున్నారు. కానీ ఈ రోజు ఎంఎస్సీ టెక్ వాడు టీ అమ్ముతాడు. నేను ఫస్ట్ టైం అభిషేక్ బ్రో లేకుండా టీ అమ్ముతున్నాను. అండ్ ఈ రోజు నాకు సాయం చేసేది ఇతను మాత్రమే. ఇది ఎలా చేయాలో నాకు ముందు నుంచే తెలుసు. ఇతనే నాకు చెప్పాడు ఈ బిజినెస్ ని ఇదిగో ఇక్కడ పెట్టుకోమని. సో ఇప్పుడు నేను నా సిలిండర్ని ఇక్కడ పెడుతున్నాను. చూస్తేనే ఇది సెకండ్ హ్యాండ్ సిలిండర్ అని అర్థమైపోతుంది. <laughs> ఒకవేళ ఇదే కొత్తది కొంటే 12 నుంచి 1500 అయిపోతుంది. ఇతనే పంకజ్ బ్రో, నా బెస్ట్ బడీ. ఇతను నాకు హెల్ప్ చేయడానికి వచ్చాడు. ఏంటి టీ అమ్ముతావా?
నేను అమ్మితే మామూలుగా ఉండదు.
సరే, నువ్వు ఎంత అమ్మగలవు?
నాకు తెలిసి కనీసం 5,000 కన్నా అమ్ముతాను.
5,000కా? 15,000కు అమ్మగలవా?
అది చాలా ఈజీ బ్రో.
ఓ చూద్దాం పదా. Tea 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 tea.
Change ఉందిగా, 2 రూపాయలు చేంజ్ ఇస్తారా?
250 ఉంది. ఎంతంటే ఇప్పుడు 1300 ఖర్చయింది.
2 రూపాయలు చేంజ్ ఇవ్వు.
దీని గురించి నాకు తెలీదు, నా చేతులు కూడా అల్యూమినియం లానే ఉంటాయి.
టీ కొంచెం వేడిగా ఇవ్వండి. జాగ్రత్త, చేయి కాలుతుందేమో చూసుకో.
ఓకే గాయ్స్, జాసూస్ బ్రో వెళ్ళాడు, తన టీ బిజినెస్ ని మొదలు పెట్టాడు. తను ఎంత సంపాదిస్తాడో తెలీదు, కానీ నేను 100 రెట్లు ఎక్కువ సంపాదిస్తాను. గాయ్స్, మన వీడియో ఎడిటింగ్ ఉంది కదా, అంటే I feel మనం చాలా బెస్ట్ వీడియో ఎడిట్స్ చేస్తూ ఉంటాం. అంటే నేను ఎడిటర్స్ ని వెతుకుతూ ఉంటాను కదా, అప్పుడు నాకు తెలిసిందంటే ఒక ప్రాసెస్ ఉంది, దాంతో చాలా డబ్బులు సంపాదించవచ్చు. మినీ డాక్యుమెంట్ ని ఎడిట్ చేయడానికి వీడియో ఎడిటర్ కావాలి. అతను మనకి $462 అంటే అది యావరేజ్ బిడ్ ఇస్తున్నాడు. అంటే తన బడ్జెట్ $250 to $750. అంటే ఒకవేళ తన కనుక 70కి ప్రాజెక్ట్ తీసుకుంటే ఎడిటింగ్ కి ఇక 7,000 రూపాయలు సంపాదించినట్టే. ఇలాంటి సైట్స్ చాలా ఉన్నాయి. ఫ్రీలాన్సర్ ఉంది, ఫైవర్ ఉంది. ఫారిన్ క్లయింట్స్ ని పట్టుకోండి, ఎందుకంటే ఫారినర్సే మనకి డాలర్స్ లో డబ్బులు ఇస్తారు. డాలర్స్ లో మనకు వస్తుంది, మనం ఇండియన్ రూపీస్ లో ఎడిట్ చేస్తూ ఉంటాం. సో మధ్యలో మిగిలిన డబ్బుతో మనం ప్రాఫిట్ మార్జిన్ పెంచుకోవచ్చు. మనకు కావాల్సింది కూడా అదే. మేక్ మీ సమ్ లోగోస్, 5,000 రూపాయలు తీసుకో. ఇతని బడ్జెట్ 1,500 నుంచి 12,000 దాకా ఉంది. అసలు ఆ బడ్జెట్ లెవెలే మామూలుగా లేదు, చూసారా?
ఓ వావ్,
ఓ, ఇంకా ఎంతసేపు బాబు?
ఇది సైంటిస్ట్ టీ కొట్టు. పూర్తిగా అనలైజ్ చేశాక ఇస్తాను. 50% పాలు పోసాను, 30% నీళ్లు పోసాను, 10% టీ పొడి వేశాను. మొత్తం ఎంతో మీరే చెప్పండి.
నువ్వు చెప్పిందంతా లెక్కేస్తే 90%.
90%. మిగిలిన 10% పంచదార.
కరెక్ట్ కరెక్టే.
ఇప్పుడు టోటల్ 100%.
సో గైస్, నేను ఆల్రెడీ 10 మందికి అయితే పిచ్ చేసేసాను. రేట్లు పట్టించుకోలేదు, 200, 300, 500 డాలర్లకు ఒప్పేసుకున్నాను. అండ్ నేను పిచ్ చేసినప్పుడు చాలా బాగా పిచ్ చేశాను, ఎందుకంటే నేను చెప్పాను I'm myself a YouTuber and నేను మన ఛానల్ లింక్స్ అయితే వాళ్ళకి పెట్టడం జరిగింది. సో let's see, మనం వెయిట్ చేద్దాం. అసలు మనం హార్డ్ వర్క్ చేయకూడదు, మన లాంటి వాళ్ళు ఎప్పుడు స్మార్ట్ వర్కే చేయాలి. బాగా డబ్బులు సంపాదించవచ్చు, చూస్తూ ఉండండి.
రెడీ అయిపోయింది. సరే గ్యాస్ ఆపేస్తాను. ఆఫ్ అవ్వట్లేదు, ఆఫ్ అయిపోయింది. చాలామంది కస్టమర్స్ వచ్చారు. ఇప్పుడు ఈ టీని కప్పులో పోసివ్వాలా?
చిన్న కప్పు ఉంది చూడు, చిన్న కప్పులో పోసివు బాబు.
చిన్న కప్పులో పోసేవు బాబు.
50 రూపీస్ అడుగుతావా?
కాదు కాదు, 20 రూపాయలే. 200 ఇస్తే ఈ గిన్నె చేస్తాను. గ్యారెంటీగా గిన్నెలో టీ తాగేసేయండి. మనం పెట్టిన టీకి మంచి రెస్పాన్స్ వస్తుంది. అనుకున్నట్టే చాలా మందికి టీ అమ్మేశాను. ఇప్పుడే మొదలు పెట్టాం. ఇప్పటికే 170 రూపాయలు వచ్చాయి. పాలు ఇంకా పంచదారకి పెట్టిన డబ్బు తిరిగి వచ్చేసింది. అయిపోయింది. ఇన్స్పైర్డ్ బై డోలీ టీ వాలా. చాయ్
చాయ్ చాయ్ చాయ్ వాలా చాయ్ చాయ్.
పక్కాగా అమ్ముతున్నాడు కదా.
చూసారా గాయస్, ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళు మీ ముందే 2 టైప్స్ ఉన్నారు. ఒకళ్ళు జాసూస్ అన్న లాంటి వాళ్ళు ఫస్ట్ టైం బిజినెస్ చేస్తున్నాడు, స్మాలర్ వాల్యూతో బిజినెస్ చేస్తున్నాడు, బట్ రికరింగ్ బిజినెస్ చేస్తున్నాడు.
చూసారా, ఇంకొక కస్టమర్ వచ్చేసారు. Bro, you back in town.
నేను ఇక్కడే ఉంటాను, ఊరెళ్ళి చాలా రోజులు అవుతుంది.
ఇంగ్లీష్ అర్థం కాలేదా? ఊరు నుంచి ఎప్పుడొచ్చావు?
ఇక ఇంకో సైడ్ ఏమో నేను బ్రిడ్జ్ అయితే రెడీ చేశాను, హయ్యర్ వాల్యూ ఎదురు చూస్తున్నాను. ఒక పని చేసినా దానికి మంచి డబ్బులు రావాలనుకుంటున్నాను.
సూపర్ హిట్, మస్తు.
సూపర్ హిటా? అందరూ మన టీ గురించే మాట్లాడుకుంటున్నారా? అన్నానా డబ్బులు ఇచ్చేయాలండి.
డబ్బులు ఇవ్వాలా?
ఇవ్వాలి కదా మరి. డబ్బులు అడిగితే మాత్రం అందరూ తిరిగి వెళ్ళిపోతున్నారు.
రిటర్న్స్ ఎంత హైగా ఉంటుందో అందులో రిస్క్ కూడా అంతే ఎక్కువే ఉంటుంది. అక్కడ జాసూస్ బ్రో టీ అయితే ప్రతి గంటకి అమ్ముడుపోతోంది.
చాలా చాలా రుచిగా ఉంది.
అంత రుచిగా ఉందా?
పక్కా.
అయితే వీడియో లైక్ చేయండి.
జనాలే అతని దగ్గరికి వస్తున్నారు. జనాలు రాకపోయినా సరే అతనే జనాల దగ్గరికి వెళుతున్నాడు.
నాకు తెలిసిన ఒక ఫేమస్ టీ అన్న ఉన్నారు. అతను డైరెక్ట్గా కస్టమర్స్ దగ్గరికి వెళ్ళి అమ్మమని చెప్పారు. సో ఈ స్ట్రాటజీని ఫాలో చేసి ఇది ఎలా పనిచేస్తుందో చూసి చెప్తాను. తాగేలా ఉందో చెప్పండి. అప్పుడా
అప్రూవ్డ్. మీరు ఇలా టీ అమ్మడం సమాజానికి ఇన్స్పిరేషన్.
కానీ నేనైతే నా టైంని ఇప్పుడు అలా గాల్లో వదిలేశాను. ఒకవేళ నా బిడ్స్ అయితే యాక్సెప్టే అవ్వకపోతే నాకు అసలు సంపాదనే ఉండదు.
టీ తాగండమ్మా, టీ తాగండి. వేడి వేడి టీ సూపర్గా ఉంటుంది, తాగండి. టీ తాగరా?
ఆహా, వద్దు వద్దు.
అంకుల్ గారు మన టీ అక్కర్లేదని చెప్పేశారు. అంకుల్ గారు టీ తీసుకుంటారా? ఈ టీ 20 రూపాయలు.
అయితే వద్దు
ఏంటొద్దా? రేట్ అడగగానే అంకుల్ వద్దని చెప్పేశారు. సరే పర్లేదు అంకుల్, 10 రూపాయలు, 10 రూపాయలు ఇస్తారా? 10 రూపాయలే తీసుకోండి.
వద్దు వద్దు వద్దు.
10 రూపాయలు కూడా ఇవ్వరా? అయితే ఇంకేం చేయలేం, వెళ్దాం. 50% డిస్కౌంట్ ఇచ్చాను, అంతకంటే ఇంకేం చేయలేను. సో గైస్, ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ టీ ఇచ్చేసాం. ఈ మధ్య కస్టమర్లు కూడా బాగా తగ్గిపోయారు. సో గాయస్, ఇప్పుడు చీకటి బాగా వచ్చేసింది. సో ఇదే ఇవాల్టి కలెక్షన్. బాగానే డబ్బులు సంపాదించాలనుకుంటున్నాను. చూస్తే మన బ్రో షాక్ అయిపోతాడు. ఎంతుందో ఒకసారి లెక్కేద్దాం. 940 రూపాయలే సంపాదించాను. కనీసం 1000 నుంచి 1500 వస్తాయనుకున్నాను. చివరికి లాస్ అయినట్టుంది. 1300 పెట్టుబడి పెట్టాను. పాలు కూడా మళ్ళీ తీసుకొచ్చాను, దానికో 200, 940 రూపాయలు వచ్చింది. అయితే ఇందులో మనకు ఒక లాభం కూడా ఉంది. దీనికోసం మనం 1100 రూపాయలు ఖర్చు పెట్టాం. ఇక ఖర్చు ఉండదు. రేపటి నుంచి దీన్నే మనం యూజ్ చేసుకోవచ్చు. సో రేపటి నుంచి మనకు అయ్యే ఖర్చు అంతా రా మెటీరియల్స్ కోసం మాత్రమే, పాలు, పంచదార వీటి కోసమే. 940 కూడా మంచి అమౌంటే. ఇక రేపొచ్చి బిజినెస్ కంటిన్యూ చేద్దాం. ఈరోజు బాగా టైర్డ్ అయిపోయాను.
నెక్స్ట్ డే జాసూస్ బ్రో మళ్ళీ పొద్దున్నే లేచి టీ అమ్మడానికి బయలుదేరాడు. ఈరోజు అదే ఉత్సాహంతో వెళ్ళాడు.
I hope ఈ రోజైనా మంచి ప్రాఫిట్ వస్తుందేమో.
కానీ ఇవాళ నిన్నట్లా కాకుండా కొంచెం తేడాగా ఉంది. లాస్ట్ డే అయితే అందరూ కెమెరాల్ని చూసి, కొత్త టీ స్టాల్ని చూసి రావడం అయితే జరిగింది. టీ టేస్ట్ చేశారు. బహుశా అతను పెట్టిన టీలో దమ్ము లేదేమో, లేదా అసలు జనాలకి జాసూస్ బ్రో పెట్టే టీలోనే ఇంట్రెస్ట్ లేదేమో.
పొద్దునుంచి ఇప్పటి వరకు 5 టీలు మాత్రమే అమ్మాను. ఖాళీగా కూర్చున్నాను. కస్టమర్స్ కోసం నేను ఎదురు చూస్తున్నాను.
This day was completely different.
20 రూపాయలు ఇచ్చుకుంటే నా బిజినెస్ పెరుగుతుంది. అన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయాడేంటి?
Bro, Jasoos bro business అయితే స్టార్ట్ చేసిన వెంటనే అయిపోయింది. లిటరలీ మేమైతే 7 to 8 days వరకు ఈ బిజినెస్ ని కంటిన్యూ చేయాలనుకున్నాము. తనేమో టీలు అమ్ముతాడు, నేనేమో నా ప్రాజెక్ట్ లైన్లో సర్వీస్ చేయాలనుకున్నాను. కానీ సెకండ్ డేనే అతని టీలు అమ్ముడు పోలేదని చాలా డిమోటివేట్ అయిపోయాడు. ఓటమి ఒప్పుకున్నాడు. No progress,
నువ్వు తాగుతావా?
వద్దొద్దు నాకొద్దు.
నువ్వు చిన్నపిల్లాడివి, టీ అని తాగుతావు, పాలు తాగు. చిన్నపిల్లలు కూడా ఎగతాళి చేస్తున్నారు బ్రో.
ఆ బిజినెస్ వల్ల లాభం ఏం తేలేదు, కానీ 600 నష్టం అయితే చేశాడు. బట్ గాయస్, అతను బిజినెస్ అయితే చేశాడు, కానీ నేను బిజినెస్ స్టార్ట్ చేయకుండా ఖాళీగా కూర్చున్నాను. సో గాయస్, ఫైనలీ మనకు కూడా పని దొరికింది, ఎడిటింగ్ జాబ్. ఇదిగో చూసారా, అతని ప్రాపర్ ఆడియో ఇంకా వీడియో మనకి పంపించేశారు. లైక్ అతను చాలా మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపారు. అంటే ఫారినర్స్ ఎలా ఎడిట్ చేస్తున్నారో ఇప్పుడు అర్థమవుతుంది. అది మనకంటే చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇప్పుడు నేను ఈ ఫైల్స్ని నా ఎడిటర్కి పంపిస్తాను. వాళ్ళేమో నాకు 72 hours edit చేయడానికి టైం ఇచ్చారు. నా ఎడిటర్ని 48 hours అంటే 2 daysలో కంప్లీట్ చేసేయమని చెప్దాం అనుకుంటున్నాను. అంటే చాలా ఈజీ, రోజు ఇలాంటి ఎడిటింగ్లే చేస్తూ ఉంటాం, అయిపోతుంది. సో గాయ్స్, వీడియో ఎడిటింగ్ అయితే చేయడం అయిపోయింది. అండ్ నా ఎడిటర్ కూడా తన రేటు పెంచేశాడు. 30 నిమిషాల వీడియో కాబట్టి నాకు ఎక్కువ డబ్బులు కావాలని అడిగాడు. ఎంత అని అడిగితే 12,000 ఇవ్వమని చెప్పాడు. సరే పర్లేదులే నువ్వు తీసుకో అని చెప్పాను. కానీ ఈ ప్రాజెక్ట్కి నేను క్లయింట్ దగ్గర నుంచి ఎంత డబ్బులు తీసుకున్నానని తనకి తెలిస్తే అస్సలు వదిలిపెట్టడు. <laughs> But guys, that is my talent కదా. $300 ఇస్తున్నారు అంటే ఈ రోజు రేటుకి 24,789 రూపీస్ మనకి రాబోతున్నాయి. అండ్ గాయ్స్, నేను ఫస్ట్ కట్ అయితే తనకి పంపించేశాను. డబ్బు రాగానే ఫైనల్ కట్ పంపించేస్తా. జెన్యూన్గా చెప్తున్నా, బాగా అలిసిపోయాను. గత 10-12 రోజులుగా ఈ వీడియోనే చేస్తున్నాను కాబట్టి I'm done, I need rest. ఇప్పుడు నేను ఇంకో బిజినెస్ చేయబోతున్నాను. ఇన్స్టాగ్రామ్లో మన పేజ్ అయితే బాగా ఫేమస్ అయిపోయింది. అంటే అందులో మనకి 5,000 ప్లస్ ఫాలోవర్స్ అయితే వచ్చేసారు. యాడ్లు వేయడం నిజంగా చాలా యూస్ఫుల్ గా ఉంది బ్రో. ఇలాంటివి నేను చాలా క్రియేట్ చేయగలనన్న నమ్మకం వచ్చింది. యాక్చువల్లీ మనకి కాపీస్ వస్తాయి, అంటే అడిడాస్, గూచీ ఇలాంటి వాటికి మనకి సేమ్ టు సేమ్ కాపీస్ వస్తాయి. దాని రేట్ ఏమో వేలల్లో ఉంటుంది, ఒరిజినల్ ఏమో 1,00,000 రూపాయలు ఉంటుంది లేదా 1.5 లక్షలు ఉంటుంది. సో మనం కాపీస్ తీసుకుని ఒరిజినల్ రేటుకి అమ్మకుండా ఇంకొంచెం ఎక్కువ రేటుకి అమ్ముతాం, చాలా చీప్ గా దొరుకుతాయి. సో ఫొటోస్ అయితే తీసేశాను. ఇప్పుడు వీటిని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయబోతున్నాను. దీని రెస్పాన్స్ ఎలా ఉంటుందో చూద్దాం. గాయ్స్, యాజ్ ఎక్స్పెక్టెడ్ నేను అనుకున్నట్టే ఇవన్నీ చాలా త్వరగా అమ్ముడిపోయాయి. లాస్ట్ 2 days నుంచి నాకు ఈ 2 షర్ట్స్ గురించి ఆర్డర్ ఎంక్వైరీస్ వస్తున్నాయి. సో అతను మనల్ని ఏమడిగాడంటే ఈ రెండు కలిపి 1,700కి ఈ రెండింటిని ఇచ్చేయమని అడుగుతున్నాడు. దీనికి కాస్టింగ్ అయితే 600 నుంచి 700 దాకా అయింది. వాళ్ళు అడిగే రేటుకి ఓ 800 దాకా మనకి ప్రాఫిట్ ఉంది. సో దాంతో 2 వీలర్ వాడు కూడా తీసుకెళ్లి ఇచ్చేస్తాడు, మంచి లాభమే. సో ఈ డీల్ ని ఓకే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది ఇచ్చేసి మనం లెక్కలు చూసుకుందాం. సో ఓవరాల్ గా మనకున్న ప్రాఫిట్ ఒక 30 నుంచి 40,000 దాకా ఉండొచ్చు. సో గాయ్స్, ఇప్పుడు మనం OLX లోకి వెళ్ళి ఎలాంటి కారు కొనాలో చూద్దాం. ఇతను ఇంకెవరో కాదు, బిజినెస్ పేరుతో మనకి నష్టం కలిగించారు కదా అతనే. ఇతను ప్రైస్ చెక్ చేద్దాం. లో టు హై. ఈ రోజు మనం కొంచెం పేదవాళ్ళం. మామూలుగా అయితే హై టు లో వెళ్తాను, కానీ ఇప్పుడు మన దగ్గర ఎక్కువ డబ్బులు లేవు కాబట్టి 10 రోజులు కష్టపడ్డా ఏం రాలేదు.
చూడు, ఒక బడ్జెట్కి కార్ చూస్తున్నావు కదా, ఆ బడ్జెట్కి కార్ CNG kit కూడా రాదు.
<laughs> వేగనార్ ఉంది, చాలా చీప్ రేట్కి 35,000 అంట.
ఏంటి బ్రో
సూపర్ కదా.
35,000?
టెగోర్ గార్డెన్ నుంచి అనుకుంటాను. 35,000కి అమ్ముతానంటున్నాడు. ఎన్ని కిలోమీటర్లు తిరిగిందో చూద్దాం.
కొట్టుకొచ్చిన బండి అనుకుంటాను రా.
ఇది మాన్యువల్ బండి, 90,000 కిలోమీటర్లు తిరిగింది. అది కూడా పర్లేదు, ఓనర్ కూడా ఫస్ట్ ఓనరే, సూపరు. సో గైస్, మేమైతే దానికి ఎంక్వైరీ అయితే మొదలు పెట్టాం. మా బడ్జెట్ అయితే 40,000 రూపీస్, కానీ మాకు 35,000కే కార్ వస్తుంది. సో మాకు ఇంకా సంపాదించాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా ఈ వీడియోని మేము చాలా రోజులుగా చేస్తున్నాం. ఈ కార్ కొనడానికి ఇప్పటికే 10 రోజులు వేస్ట్ అయిపోయింది. And finally we have that budget. నేను ఈ వీడియోని ఇక్కడే ఆపేద్దాం అనుకుంటున్నాను. కార్ తీసుకురావట్లేదు, ఎందుకంటే మీరే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పాలి అసలు మేము ఆ వేగ్నార్ని కొనాలా వద్దా అని.
లేదా మేము ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలా, 1 lakh పెట్టి కారు కొనాలని చెప్పండి. సో ఇదంతా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పాలి. అండ్ ఆ కారుతో మనం ఏం చేయాలి? నాకైతే ఆ కారుతో అవసరం లేదు, దాన్ని గివ్ అవే చేయాలి. అది ఎవరికి గివ్ అవే ఇవ్వాలి? ఇంకా ఖరీదైన కారు కొనాలా, లేదా ఈ 35,000 రూపాయల కార్ని కొని ఇంకెవరికైనా ఇవ్వాలా చెప్పండి. మన దగ్గర 40,000 రూపాయలు ఉన్నాయి. సో మేము దాంతో
ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీకి హెల్ప్ చేయాలా? అది కూడా బాగానే ఉంటుంది కదా.
సో దీని గురించి సజెషన్స్ మీరు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. ఏ కామెంట్స్ అయితే ఎక్కువగా ఉన్నాయో దాన్నే సెలెక్ట్ చేస్తాం.
త్వరగా కమెంట్స్లో చెప్పండి మేమేం చేయాలో.
వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మేము ఆ ఛాలెంజ్ ని పూర్తి చేసాం. 35,000 రూపాయల కారు వస్తుంది. మా దగ్గర 40,000 రూపాయలు ఉన్నాయి. మేము అది కొనాలో వద్దో మీరే మాకు చెప్పాలి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.
Chai chai chai.